Praise the Lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, గత కొన్ని వీడియోస్లో మనము ఆత్మీయంగా ఎదుగుదలకు సంబంధించి మనం ధ్యానించుకుంటా ఉన్నాం. నూతన జన్మ అనుభవంతో శిశువులుగా నూతన జన్మ అనుభవంలోనికి లేదా రక్షణలోనికి లేదా క్రైస్తవ్యంలోనికి వచ్చిన మనము ఏ విధంగా శిశువు దినదినము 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 ఎదుగుతూ ఉంటుందో, శారీరకంగా బాడీ, మైండ్, అట్లాగే ఎత్తు, లావు, బలము, ఇట్లా రకరకాలైన కోణాలలో దినదినము దినదినము ఎదుగుతూ ఉంటుందో, అదేవిధంగా రక్షణ అనుభవంలోనికి వచ్చిన మనము మొదట శిశువులలాగా ఉంటాము. ఆ తర్వాత దినదినము దినదినము ఆత్మీయంగా ఎదిగే వాళ్ళగా ఉండటం జరుగుతుంది. ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్న కొద్దీ ఆత్మీయమైన గ్రహింపు, ఆలోచన, దేవునిని గురించిన గ్రహింపు, వాక్యాన్ని గురించిన గ్రహింపు, సంఘాన్ని గురించిన గ్రహింపు, సహవాసాన్ని గురించిన గ్రహింపు, ఇలాంటి వాటిలో ఎన్నో రకాలుగా మనకు దేవుడు ఆత్మీయంగా అనేక విషయాలను బయలుపరుస్తూ ఉంటాడు. ఆ విధంగా మనము వివిధ కోణాలలో ఎదిగే వాళ్ళంగాను, శక్తి కలిగిన వాళ్ళంగాను, జ్ఞానము కలిగిన వాళ్ళంగాను, క్రీస్తును పోలిన అనుభవంలో ఉండే వాళ్ళంగాను ఉండటం జరుగుతుంది. కాబట్టి మన ఎదుగుదలను ఎంత ఎదిగాము అనేది అంచనా వేసుకోవడానికి మనం యేసుక్రీస్తు ప్రభువుతో పోల్చుకోవాలనే చెప్తూ వచ్చాం. ఒకవేళ రక్షణ ప్రారంభంలో మనము ఎదుగుదలలో ఉండి కొంతకాలం తర్వాత ఎదుగుదల ఒకవేళ ఎదుగుదల నుండి తిరోగమనంగా రావడానికి కూడా అవకాశం ఉంది. ఈ విషయాలలో మనము జడ్జ్ చేసుకుంటూ, తిరోగమనం అంటే వెనక్కి తిరిగి వెళ్ళటం, వెనక్కి తిరిగిన పరిస్థితి ఉంటే మళ్ళీ సరి చేసుకుని ఆత్మీయంగా ఎదిగిన అనుభవంలోనికి రావడం ప్రాముఖ్యమైన విషయము. రక్షింపబడిన తర్వాత రాకడలో ఎత్తబడటం అనేది ప్రధానమైన విషయము. ఎత్తబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు యొక్క వద్ద నుండి బహుమానాలు పొందుట అనేది మరొక ప్రాముఖ్యమైన విషయము. ఆ బహుమానాలను తీసుకుని వెయ్యేండ్ల పరిపాలనలో కొనసాగడం అనేది ఇంకొక ప్రాముఖ్యమైన విషయము. కాబట్టి రాకడ తర్వాత మనము పొందబోయే మహిమ, ఆధిక్యత, ఘనత, బహుమానాలు వీటన్నిటికి కూడా ఈ లోకంలో మనము ఉండగా ఆత్మీయంగా ఎదిగే అనుభవాన్ని బట్టి మనం అక్కడ ఆధిక్యతను పొందబోతా ఉన్నాం. కాబట్టి మనము ఎదిగే వాళ్ళంగా ఉండాలి, క్రీస్తును పోలి జీవించే వాళ్ళంగా ఉండాలి, రోజు రోజుకి క్రీస్తు రూపం వచ్చే వాళ్ళంగా ఉండాలి. ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం. ఏ ఏ విషయాలలో మనము ఎదగాలి అనే విషయాలను కూడా కొన్నింటిని జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి, వాక్యము గ్రహింపు వాటి విషయంలోను. రెండవది, పవిత్రత విషయంలో ఎదిగే వాళ్ళంగా ఉండాలి. మూడు, దైవికమైన ప్రేమ చూయించే విషయంలో ఎదిగే వాళ్ళంగా ఉండాలి. క్షమించే గుణము విషయంలో ఎదిగే వాళ్ళంగా ఉండాలి. ప్రార్థించే అనుభవ విషయంలో కూడా ఎదిగే వాళ్ళంగా ఉండాలి అనే విషయాన్ని గత వీడియోల్లో చూసాం. ఈ రోజున మనకు అంటే రక్షణలోనికి వచ్చిన తర్వాత మందిర విషయంలో మన గ్రహింపు ఏ విధంగా ఉంది, ఆ గ్రహింపు విషయంలో ఎదుగుతూ ఉన్నామా? మొదట మందిరానికి వెళ్ళినప్పుడు ఏ విధంగా మందిరాన్ని మనం చూస్తూ వచ్చాము, దినదినము దినదినము పెరుగుతూ ఉన్న కొద్దీ ఆ మందిరం మనకి ఎట్లా కనపడతా ఉంది, ఏ విధమైన అనుభవంలోనికి వెళతా ఉన్నాము అనే విషయాలు కొన్నింటిని క్లుప్తంగా జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఈ మందిర విషయాలను జ్ఞాపకం చేసుకోవడానికి ప్రాముఖ్యమైన వచనాలను చూడండి. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మందిరానికి సంబంధించిన దర్శనము యాకోబుకి ఇచ్చాడు దేవుడు. అక్కడ కొన్ని ప్రాముఖ్యమైన పాయింట్స్ ఉన్నాయి, వాటిని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, ఇరవై ఎనిమిదో అధ్యాయం పది నుండి పదిహేడు వరకు. యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒకచోట చేరి ప్రొద్దు కృంకినందున అక్కడ ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని దాన్ని తనకు తలగడగా చేసుకుని అక్కడ పండుకొనెను. అప్పుడు అతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలబడి ఉండెను. దాని కొన ఆకాశము కం ఆకాశమునంటెను. దాని మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును.
నీవు పడమటి దిక్కును, తూర్పు దిక్కును, ఉత్తర దిక్కును, దక్షిణ దిక్కును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగా, నీ సంతానం మూలంగా ఆశీర్వదించబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమును నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి, నిశ్చయంగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయెను. భ్రమపడి ఈ స్థలం భ్రమపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. చూడండి, పద్దెనిమిది పంతొమ్మిది కూడా చదువుతాను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకునే రాయిని తీసి దానిని స్తంభంగా నిలిపి దాని మీద క్రొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అను పేరు పెట్టెను. ఈ బేతేలు అను పేరు క్రింద ఉంది చూడండి, అనగా ఫుట్ నోట్లో ఉంది దేవుని మందిరము. ఇక్కడ మందిర దర్శనాన్ని ఇక్కడ ప్రాముఖ్యంగా చూపించడం జరిగింది. ఇక్కడ కొన్ని పాయింట్స్ని చూద్దాం. గమనించినట్లయితే మందిరము, ఆ మందిరంలో ఏమున్నదని చెప్తున్నాడు? ఒక కలగనెను, అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలపబడి ఉండెను, దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవదూతలు ఎక్కుచూ దిగుచుండిరి. కాబట్టి మందిరంలో ఒక నిచ్చెన ఉంటుంది. ఆ నిచ్చెన ద్వారా దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉంటారు. ఆ పైన ఎవరున్నారు? మరియు యెహోవా దానికి పైగా నిలచి. కాబట్టి మొదటి గ్రహింపు, మందిరములో ఒక నిచ్చెన ఉంది. ఆ నిచ్చెనము పైగు నిచ్చెన గుండా దేవదూతలు వెళ్ళటము, దేవదూతలు రావటం అంటే మన ప్రార్థనలను వాళ్ళు తీసుకుని వెళ్ళటం, ప్రార్థనలకు జవాబులను తీసుకుని రావటం. ఎక్కడికి తీసుకువెళ్తారు వాళ్ళు? యెహోవా దేవుడు చివరనున్నాడు, అక్కడికి వెళ్తా ఉన్నారు. అక్కడి నుంచి అంటే మనము చేరిన మందిరములో దేవదూతలు ఉన్నారనే విషయాన్ని గ్రహించాలి ఒకటి. రెండోది, దేవుడు పైనుంచి ఆలకిస్తూ ఉన్నాడనే విషయాన్ని గ్రహించాలి రెండు. మూడవ విషయం ఏంటంటే నిశ్చన. నిశ్చన యేసు ప్రభువును సూచిస్తుంది. చూడండి, యోహాను సువార్త రెండవ అధ్యాయం యాభై ఒకటో వచనం. మరియు ఆయన, మీరు ఆకాశము తెరవబడుటయు దేవుని దూతలు మనుష్య కుమారుని పైగా ఎక్కుటయు దిగుటయు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసుక్రీస్తు ప్రభువు నిశ్చన. అందుకే యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనము వెళ్తా ఉన్నాము. అంటే యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు మందిరంలో. యేసుక్రీస్తు ప్రభు ద్వారా వెళ్ళనై ఉంటున్న యెహోవా దేవుడు ఉన్నాడు. అట్లాగే ఆ మందిరంలో దేవదూతలు ఉన్నారు, ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ. ఈ గొప్ప అనుభవంలో ఎప్పుడన్నా మనం వచ్చామా? మందిరానికి వెళ్తా ఉన్నాం. కానీ ఆ అనుభవంలోనికి వస్తూ ఉన్నాము అన్నట్లయితే మనం గ్రహించవలసిందేంటి? ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నామని. అట్లాగే మరొక విషయాన్ని జ్ఞాపకం చేస్తాను చూడండి. అక్కడ మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. ఆ తర్వాత ఆశీర్వాదం ఉంది. మందిరములో దేవుడు మాట్లాడతాడు. మందిరములో దేవుడు అంటే మందిరము దేవుడు మాట్లాడే ప్రదేశం. కాబట్టి మందిరంలోనికి వెళ్ళిన తర్వాత దేవుడు ఏ వైపు నుంచి మాట్లాడతాడో, పాటల ద్వారా మాట్లాడతాడో, దైవజనుని ద్వారా మాట్లాడతాడో, ప్రార్థన ద్వారా మాట్లాడతాడో, ఏ విధంగా మాట్లాడతాడో మనకు తెలియదు. కాబట్టి ఆ మాట్లాడాలనే గ్రహింపుతో, భయభక్తులతో, అతి జాగ్రత్తతో మందిరానికి వెళ్తా ఉన్నామా, మందిరంలో ఉంటున్నామా? Second question, second point. తర్వాత మళ్ళీ మూడవ పాయింట్కి వస్తున్నా. అంటే ఆయన మాట్లాడే దేవుడు. మందిరంలో ఆయన మందిరానికి వచ్చిన తన ప్రజలతో మాట్లాడతాడు. అట్లాగే ఆ తర్వాత గమనించినట్లయితే ఆశీర్వాదం ఉంది. ఏమంటా ఉన్నాడు? నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను అని చెబుతూ ఉన్నాడు అనమాట. అట్లాగే చూడండి, నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుకరేణువులాగుని పడమటి తట్టు తూర్పు తిట్టను దక్షిణ వ్యాపించెదవు. నేను నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళి ప్రతి స్థలము నిన్ను కాపాడుచు. అద్భుతమైన ఆశీర్వాదం ఉంది. ఈ ఆశీర్వాదం ఏం తెలియజేస్తుందంటే మనకి దేవుడు మందిరంలో నుండి మనలను ఆశీర్వదించబోతా ఉన్నాడు. కాబట్టి ఏ విధంగా ఆశీర్వదించబోతా ఉన్నాడు, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, ఆ మాట్లాడడం ద్వారా ఏ విధమైన ఆశీర్వాదాలను గ్రహించబోతా ఉన్నామనే గ్రహింపుతో మందిరంలో ఉంటా ఉన్నామా? ఇంకా ఆ అనుభవంలో లేకపోయినట్లయితే ఇంకా ఆత్మీయంగా ఎదగాల్సిన అవసరం ఉంది. అట్లాగే చూడండి, మరొక విషయాన్ని జ్ఞాపకం చేసి పదిహేడవ వచనం దగ్గరికి వస్తున్నాం ఇప్పుడు. ఇరవై ఎనిమిది పదిహేడు ఆదికాండం. భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. ఇంకొక విషయాన్ని మీరు గమనించారా? మందిరానికి వెళ్ళింది ఇది అది భయంకరం అంటున్నా. అంటే మనము ఎంతో భయభక్తులతో మందిరంలో ఉండాలి, నిర్లక్ష్య వైఖరిలో ఉండకూడదు, అటు ఇటు తిరుగుతూ ఉండకూడదు, మన ఆలోచనలో మనం ఉండకూడదు. భయభక్తులతో దేవుడున్నాడు అక్కడ, యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు, వాళ్ళ దూతలున్నారు, దేవుడు మాట్లాడే సమయము. కాబట్టి భయంకరమైన అంటే భయభక్తులతో ఉండవలసిన ప్రదేశము అనే గ్రహింపులో ఉన్నామా? ఆ గ్రహింపులోనికి రావాల్సిన అవసరం ఉంది. అట్లాగే తర్వాత మాట్లాడుతున్నాడు చూడండి, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను.
దేవుని మందిరంలోనికి వెళ్ళినప్పుడు పరలోకపు గవిని అంటే పరలోకపు యొక్క ఎంట్రన్స్, ముఖద్వారము. అంటే మందిర ప్రవేశం చేసినప్పుడు మనకు పరలోక ముఖద్వారములో వెళ్ళిన గ్రహింపున్నదా? పరలోక ఆ పరలోకములో ఉన్న అనుభవం ఉన్నదా? మందిరంలో ఉన్నవారు రేపు పరలోకంలో మనతో పాటు ఉండబోయే వాళ్ళనే గ్రహింపు మనకు ఉన్నదా? ఆ విధమైన అనుభవంలో ఉన్నామా? ఆ పరలోకాన్ని చూడగలుగుతున్నామా? తెరవబడిన పరలోక పరలోక గ్రహింపులోకి వస్తా ఉన్నామా? తెరవబడిన ఆకాశము ఆ గ్రహింపులోనికి వస్తా ఉన్నామా? ఆ ప్రదేశంలో పరలోకము లేదా దేవుని సన్నిధి, దేవుని దూతలు, ఆ సమస్తము ఉన్న అనుభవంలో ఉన్నామా? ఒకవేళ లేకున్నట్లయితే ఆ విధమైన అనుభవంలోనికి రాలి. కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకున్నాం. అట్లాగే మరొక విషయాన్ని ఈ సమయంలో జ్ఞాపకం చేస్తాం. చూడండి, నిర్గమకాండంలో మందిరాన్ని గురించి చెప్పిన మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నేను నీకు కనపరచు విధంగా మందిరం యొక్క రూపము దాని ఉపకరణములు చే నిర్మించవలెను. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట కనిపిస్తూ ఉంది. మందిరము అంటే పరిశుద్ధ స్థలము, అద్భుతమైన అనుభవం. అది ఒక పరిశుద్ధ ప్రదేశము, అది దేవుడు నివసించే ప్రదేశము, దేవుడు మనతో నివసించే ప్రదేశము అనే విషయాన్ని మనం గ్రహించాలి. చాలా ప్రాముఖ్యమైన విషయం అన్నమాట. కాబట్టి ఈ వాక్యాన్ని మనము గమనించినట్లయితే ఆ ప్రదేశము పరిశుద్ధ స్థలం కాబట్టి వెళుతూ ఉన్న మనము కూడా ఆ పరిశుద్ధ స్థలములోనికి వెళ్ళటానికి పరిశుద్ధంగా వెళతా ఉన్నామా? That is important. అక్కడ అంటాడు, నేను వారిలో నివసించున్నట్లు నాకు ఒక మందిరం, వారి మధ్య వారి ఇళ్లలో నేను నివసించున్నట్లుగా. కాబట్టి ఆయన దేవుడు నివసించటానికి మందిరం ఉంది. ఆ మందిరంలోనికి మనం వెళితే ఆయన పరిశుద్ధుడు, అది పరిశుద్ధ స్థలము. అతి ఆ పరిశుద్ధ స్థలంలో ప్రవేశించు మనము కూడా పరిశుద్ధంగా వెళ్ళాలి అనే గ్రహింపుతో మనలను మనం చెక్ చేసుకుని వెళ్తా ఉన్నామా? వెళ్ళకపోయినట్లయితే ఆ అనుభవంలో ఎదగటయే ఆత్మీయంగా ఎదుగుట అనే విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని జ్ఞాపకం చేస్తాను చూడండి. సొలొమోను భక్తుడు లేదు సొలొమోను రాజుగారు మందిరం కట్టించిన తర్వాత, యెరూషలేము మందిరం కట్టించిన తర్వాత ఆ అక్కడ చూడండి రెండు మాటలు జ్ఞాపకం చేస్తున్నాను. ఐ రెండవ దిన వృత్తాంతములు ఐదవ అధ్యాయము పదకొండవ వచనము పద్నాలుగవ వచనం, పదకొండవ వచనము పద్నాలుగవ వచనం.
పదకొండవ వచనం, యాజకులు పరిశుద్ధ స్థలము నుండి బయలుదేరి వచ్చినప్పుడు అచ్చట కూడి ఉన్న యాజకులందరూ తమ వంతులు చూడకుండా తమ్మును తాము ప్రతిష్ఠించుకొనిరి. ఈ మొదటిగా ఈ వాక్యం చూద్దాం. ప్రతిష్ఠించుకొనిరి యాజకులు. నేడు నీవు నేను మనందరం కూడా చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహం. మనమందరం యాజకులము. మనలను మనం ప్రతిష్ఠించుకున్నామా? ప్రతిష్ఠించుకొనుట అంటే మందిరములో ప్రత్యేకమైన పని కొరకు మనము ప్రతిష్ఠించుకోవడం, తీర్మానించుకోవటం, ప్రత్యేకమైన పని నిమిత్తమై మనం పరిశుద్ధపరచబడటం. ఆ అనుభవంలో మనం మందిరానికి వెళ్తా ఉన్నామా? ఈ మందిరంలో నాకు బాధ్యత ఉన్నది, నాకు ఒక పని ఉన్నది, ఇది నా గృహము, ఈ గృహములో నాకంటూ ఒక పని ఉంది. అది ఏ పని, ఏ విధమైన పని చేయటానికి దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు, అంత క్రయము చెల్లించి ఎందుకు నన్ను కొన్నాడు అనే గ్రహింపుతో మనము వెళ్ళి మందిర కార్యక్రమాలలో, బాధ్యతలలో, సంఘ పరిచర్యలలో పాల్గొనే అనుభవంలో ఎదుగుతూ ఉన్నట్లయితే ఆత్మీయమైన ఎదుగుదల ఉన్న క్రింద లెక్క. అట్లాగే మరొక విషయం జ్ఞాపకం చేసుకున్నాను. పద్నాలుగో వచనం, ఐదు పద్నాలుగు రెండవ దిన వృత్తాంతము. అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనగా సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున్న చోట నిలువలేకపోయిరి. మరొక విషయము, దేవుని మందిరానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏముంటుంది? యెహోవా తేజస్సు, యెహోవా మహిమ. ఆ మహిమ చూడాలి అనే గ్రహింపుతో మనం వెళ్తా ఉన్నామా? వెళ్ళిన తర్వాత దేవుని యొక్క సన్నిధిని చూడగలుగుతున్నామా? దేవుని యొక్క మహిమను చూడగ అక్కడ షకీనా మహిమ ఉంటుంది. ఆ షకీనా మహిమను చూసే అనుభవంలో ఉన్నామా ఈ దేవుని అనుభవంలో? కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని ప్రసన్నత, ప్రశస్తత, అదేవిధంగా దేవుని మహిమ, దేవుని దేవుని యొక్క తేజస్సు, వాటిని దినదినము దినదినము ఇంకా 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 గ్రహించే అనుభవంలో ఉన్నట్లయితే ఎదుగుతూ ఉన్న క్రింద లెక్క. లేకపోతే ఎదుగుదల విషయంలో మనము వెనకబడి ఉన్నామనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఒకవేళ ఇంతకుముందు ఆ అనుభవంలో ఉండి వెనక్కి వస్తే వెనక్కి వచ్చామనే విషయాన్ని గ్రహించుకోవాలి. కాబట్టి ఆ అనుభవంలోనికి ఎదు వెళుతూ ఉన్నట్లయితే, పెరుగుతూ ఉన్నట్లయితే మనము దైవికంగా ఎదుగుతూ ఉన్నట్టు, రక్షణలో ఎదుగుతూ ఉన్నట్టు. చూడండి, ఈ సమయంలో రెండు మూడు వచనాలను జ్ఞాపకం చేసి ముగించేస్తాను.
ఈ దావీదు మహారాజు అంటూ ఉన్న మాటల సమయంలో జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అంతకు మించి మొదటిదిగా ఒక విషయాన్ని జ్ఞాపకం చేసి ఆ తర్వాత దావీదు మహారాజు మాటలో, ఇది కూడా దావీదు మహారాజు అన్న మాటే. చూడండి, ఇరవై రెండవ కీర్తన మూడవ వచనం, నీవు ఇస్రాయేలీ ఇశ్రాయేలు స్తో ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం మందిరంలోనికి వెళ్ళి మనం అందరము కలిసి బిగ్గరగా గంభీరముగా దేవునిని స్తుతిస్తూ పాటలు పాడినప్పుడు ఆ పాటలు పాడుట అనేది స్తుతి కాబట్టి, లేదా స్తోత్రము చేయుట. ఈ విధంగా మనము స్తోత్రము చేసే అనుభవంలోనికి వెళ్ళినప్పుడు మనం అందరము అక్కడ స్తుతి చెల్లించాల్సిందే. ఏ ఒక్కరో కాదు, అందరము చెల్లించాలి. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మనము స్తుతిస్తాము. ఆ స్తుతుల సింహాసనము మీద దేవుడు ఆసీనుడవుతాడు. కాబట్టి నేను వెళ్ళిన తర్వాత తప్పనిసరిగా నేను పాడే పాటలలో నేను కూడా కలిపి పాడాలి. అందరం కలిసి గంభీరంగా పాడాలి, అందరం కలిసి దేవుణ్ణి స్తుతించాలి, అందరం కలిసి స్తోత్రించాలి అనే అనుభవంలో వెళ్ళిన తర్వాత దేవుని స్తుతించే పాటల విషయంలో మనము ఏకత్వం పాటిస్తూ ఉన్నామా? లేదు ఎవరో పాడుతూ ఉంటే కూర్చొని చూస్తున్నామా? ఎవరో పాడుతూ ఉంటే కూర్చొని చూస్తున్నామంటే ఆత్మీయమైన ఎదుగుదలలో తక్కువగా ఉన్న క్రింద లెక్క. అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని స్తుతి పాట పాడటంలో తన్మయత్వం రావాలి మనకి. ఆ తన్మయత్వంలో రావటమే ఆ అనుభవంలో ఎదుగుతూ ఉన్న క్రింద లెక్క. ఆ తర్వాత ఇక్కడ గ్రహించాల్సిందే, అక్కడ మన స్తుతుల సింహాసనము మీద ఎవరు? యెహోవా ఆసీనుడై ఉన్నాడు. కాబట్టి మన స్తుతుల ద్వారా ఒక సింహాసనము ఏర్పరచబడింది. ఆ మధ్యలో యెహోవా దేవుడు కూర్చున్నాడనే గ్రహింపు ఉన్నదా మనకి? ఒకవేళ ఆ అంతేకాదు, యెహోవా దేవుడు ఉన్నాడు అంటే మనందరికీ తెలుసు, చీఫ్ మినిస్టర్ ఉన్నాడు అన్నట్లయితే చీఫ్ మినిస్టర్కి అవసరమైన సరంజామా అంతా అక్కడికి వచ్చేస్తుంది. అట్లాగే దేవుడు అక్కడ ఉంటే కెరాబులు, షెరూబులు, దూతలు, సమస్తమైన వాళ్ళందరూ కూడా అక్కడ ఆ చుట్టూ కేంద్రీకృతమై ఉంటారు. ఆ కేంద్రీకృతమైన అనుభవము గ్రహించగలుగుతా ఉన్నామా మనం? ఆ అనుభవంలోనికి ఎదుగుతూ ఉన్నట్లయితే ఎస్, ఆత్మీయంగా మనం ఎదుగుతూ ఉన్నామని. ఇంకా ఆ అనుభవం రాకలేనట్లయితే ఆ అనుభవంలోనికి రావాలి, తెలుసుకోవాలి. ఆత్మీయమైన విషయాలు మామూలు విషయాలు కాదు, అద్భుతమైన విషయాలు. బైబిల్లో గ్రంథంలో ఏ చిన్న విషయమైనా సరే లోతైన విస్తృతమైన అర్థం ఉంటుంది.
కాబట్టి ఎంతగా మనము దేవుని సన్నిధిలో వాక్యం ద్వారా కనిపెడుతూ, ప్రార్థన ద్వారా కనిపెడుతూ, ఆరాధన ద్వారా, మందిర పరిచర్యల ద్వారా మనము ఎంతగా దేవునితో సంబంధము, సహవాసం కలిగి ఉంటామో అంతగా లోతైన అనుభవంలోనికి నడిపిస్తాడు ప్రభు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయ ఇరవై మూడో కీర్తనలో దావీదు భక్తుడు అంటూ ఉన్న మాటలు ఆరో వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివ నివాసము చేసెదను. చిరకాలము, ఎంత ప్రాముఖ్యమైన మాట చూడండి. చిరకాలము అంటే మందిరంలో మనము ఉండటానికి ఎంత సమయము కేటాయిస్తా ఉన్నాము, ఎంతగా ప్రేమిస్తా ఉన్నాం మందిరాన్ని, ఎంత సమయాన్ని దేవుని సన్నిధిలో ఉండాలి అని అనుకుంటా ఉన్నాము. ఇది మరొక ప్రాముఖ్యమైన విషయం. మనం ఎంతగా మందిరంలో ఎక్కువ ఉండాలి అని అనుకున్నట్లయితే అంత ఆత్మీయత స్థాయిలో ఎదుగుతూ ఉన్న క్రింద లెక్క. కేవలం మొక్కుబడిగా ఆదివారం వరకే వెళ్ళి వస్తూ ఉన్నాము అన్నట్లయితే ఇంకా ఎదగవలసిన విషయం ఉంది. ఎదిగితే ఇంకా ఆత్మీయంగా ఎదుగుదల అనుభవం ద్వారా అనేక విషయాలు తెలుసుకుంటాం. అంతకు మించి దేవుని సన్నిధిని, దేవునితో ఉంటాము. సమృద్ధి అయిన ఆశీర్వాదాలు, శాంతి, సంతోష, సమాధానాలు చెప్పనశక్యము మహిమాయుక్తమైన సంతోషంలో గడిపే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. అట్లాగే చూడండి, ఇంకొక వచనాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. కీర్తన ఎనభై నాలుగు, దావీదు మహారాజు కోరహు కీర్తన అన్నమాట ఇది. కోరహు రాసిన కీర్తన ఎనభై నాలుగవ కీర్తన పదవ వచనం. నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. నీ మంది నీ ఆవరణములో, మందిరంలో కూడా కాదు, ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అట్లాగే తర్వాత అంటున్నాడు, భక్తిహీనుల గుడారములలో నివసించుట కంటే నా దేవుని మందిరము ద్వారము యొద్ద ఉండుట నాకిష్టం. ఎంత ప్రేమిస్తా ఉన్నారు చూడండి. ఆ ప్రేమ ఉందని ద్వారం దగ్గర ఉంటే చాలు నాకు. ఆ గొప్ప గొప్ప ఇళ్లలో ఏసీ హౌసెస్లో ఉండాల్సిన అవసరంలా, ఆ ద్వా ఎంట్రన్స్ దగ్గర ఒక్క గడప గంట గడిపితే చాలు, వెయ్యి దినముల కన్నా శ్రేష్టము అనే అనుభవంలో మనము ఉన్నామా? ఇంకా అతి ప్రాముఖ్యమైన విషయాన్ని మనము చూస్తూ వచ్చాము. కొన్ని విషయాలను జ్ఞాపకం చేసుకున్నాం. చూడండి, ఈ విషయాలలో ఇప్పుడు జ్ఞాపకం చేసుకున్న విషయాలలో మనము దినదినము ఎదుగుతూ ఉన్నట్లయితే మనము ఆత్మీయంగానో రక్షణలోనో క్రైస్తవ్యంలో ఎదుగుతూ ఉన్నట్లుగా ఎదగాలి, మనము ఎదుగుతూనే ఉండాలి. ఆ విధమైన దైవికమైన అనుభవంలో ఉండునట్లుగా దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. దేవుడు తన వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మీ మందిరాన్ని ప్రేమించే విషయంలో ప్రభువా, ఆ మేము ప్రేమించే విధానాన్ని బట్టి మా ఆత్మీయ ఎదుగుదల ఉంటుందని మీరు మాతో మాట్లాడారు. ప్రభువా, మందిరాన్ని హత్తుకొని ప్రభువా, మందిర ఆవరణములో, ప్రభువా, మందిర ద్వారము దగ్గర అయినా సరే ప్రభువా, మీ దగ్గర మీ సన్నిధిని చూసేవాళ్ళంగా, ఆ దైవికమైన అనుభవాన్ని కలిగి ఉండేవాళ్ళంగా సహాయం చేయమని వేడుకుంటూ, ప్రభువా, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరిపై మీ కృపాహస్తాన్ని ఉంచి మీ కృపను వారి పక్షంగా విస్తరింపచేసి వారికి అవసరమైన ఆ అవసరతలన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి ఘననామంలో తీర్చి సహాయం చేయమని వేడుకుంటూ, యేసుక్రీస్తు ప్రభు వారి మహోన్నతమైన నామములోనే వందనములు చెల్లిస్తూ వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్. Praise the Lord.